సెలవిచ్చిన మాట ఏదనగా, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేలును బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయను. కోడెల రక్తమందైనను గొర్రె పిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టం లేదు. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణము, దానినికను తేకుడి. మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. ఎందుకు? మీరు ఎత్తుతున్నారు కానీ చేతులు, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మల్ని కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, కీడు చేయుట మానుడి, మేలు చేయుట నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా జరిగించుడి, హింసించబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షమున వాదించుడి అని ఇవన్నీ మాట్లాడుతున్నాడు. ఏం జరుగుతుంది? వీళ్ళేమో చేయాల్సినవి అన్నీ చేసేసి ఓయ్ బాబాయ్ పొలోమని బలులు బలులు బలులు, కానుకలు, అర్పణలు. దేవుడు ఎంత సంతోషిస్తాడో. ఇన్ని పండగలు చేస్తున్నాం మనం, అమావాస్యకి వచ్చేస్తున్నాం, పున్నంకి వచ్చేస్తున్నాం, జనాలకి ఖాళీ లేదు, ఇంకా దేవాలయం ఖాళీ లేదని అనుకుంటున్నాం. దేవుడు అట్లా చూడ్డు. చాలాసార్లు మన యొక్క ప్రాబ్లం ఏంటంటే ఆరాధనల వెనకతల దాకుని మనకేం పర్లేదు అనుకుంటున్నాం. మన ఇష్టానుసారంగా జీవించి ఆచార కర్మకాండతో మమ అనిపించుకుందామంటే అయ్యేటువంటి పని కాదు. దేవుడు ఏది హెబ్రీ పత్రిక నాలుగు అధ్యాయంలో చాలా స్పష్టంగా అన్నాడు, ఆయన దృష్టికి ఏది అడ్లేదు. వాక్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన హృదయాన్ని పరిశోధించే దేవుడు, ఆయన ఎదుట ఏది కూడా దాకోలేదు. ఏం దాచేస్తావు? మన జీవితాలు మార్పు చెందాలి. ఆలయానికి సంబంధించిన విధానంలో మన ఇష్టానుసారంగా జీవిస్తాము అంటే అది అయ్యేటి పని కాదు అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి.